కాకినాడ రూరల్ నుంచి ఒక పక్క కురసాల కన్నబాబు గారు, ఒక పక్క పంతం నానాజీ గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
పంతం నానాజీ గారు రెండు వేల మెజార్టీతో గెలిచేస్తారు పెనుగుదురులోని. ఓన్లీ పెనుకుదురు వచ్చి రెండు వేల మెజార్టీ ఇస్తాం ఆయనకి.
అంటే పెనుకుదురు మండలం నుంచి రెండు వేల మెజారిటీ అనేది ఇస్తారు ఖచ్చితంగా.
వన్ సైడ్ ఇస్తాం రెండు వేల మెజార్టీ.
ఓకే, ఇప్పుడు కురసాల కన్నబాబు గారు అంతకుముందు చేశారు, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఆయనే, రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఆయన. ఎలా అనిపించింది ఆయన అభివృద్ధి? ఇక్కడ ఏమైనా డెవలప్మెంట్ చేశారా మీకు?
ఏమీ లేవండి, నగ్గిన కాంచి ఊళ్ళోనే కాపాడలేదు ఆయన.
ఏమీ లేదంట. ఓకే.
వాసవి online services మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
నగ్గారన్న పేరు తప్ప ఊళ్ళో బతికున్నారో చచ్చారో ముందు పెనుగుదుల్లో వెయ్యి మెజార్టీతో గెలిపించుకున్నాం నా కన్నబాబు గారిని. నగ్గిన కాంచి ఊళ్ళో జనం బతికారో చచ్చారో వాళ్ళు ఏ పని చేసుకుంటున్నారో వెళ్ళి చూద్దాము వాళ్ళకి అభివృద్ధి చేద్దామంటూ లేదు. ఈ పరిపాలన ఎందుకు వచ్చిన పరిపాలన తెలదు.
ఓకే, అసలు జీరో డెవలప్మెంట్ అని అంటారు.
జీరో.
మరి ఈసారి అయితే మీరైతే కాకినాడ రూరల్ నుంచి ఎవరికి అవకాశం ఇద్దాం అనుకున్నారు?
నానాజీ గారికి వన్ సైడ్ ఇస్తారు, వన్ సైడ్ యాభై వేలు మెజార్టీ ఇస్తాం కాకినాడ రూరల్లోనే.
నానాజీ గారు. వన్ సైడ్గా యాభై వేలు. మరి కాకినాడ రూరల్లో వన్ సైడ్కి యాభై వేలు మెజార్టీ గెలుస్తారంటారు.
అవును,
మరి ఎంపీ అభ్యర్థి కింద చనమలశెట్టి సునీల్ గారు కానీ, ఇటుపట్టు తంగెళ్ళ ఉదయ భాస్కర్ గారిని పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరు ఎవరికి అవకాశం ఇస్తారు?
ఉదయ్ భాస్కర్ గారికి ఇస్తాం.
ఉదయ భాస్కర్ గారికి. ఆయనకి ఎందుకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు మీరైతే?
ఆయన ఈయన సునీల్ గారు ఒక క్యాండిడేట్గా ఒక పార్టీని పట్టుకుని లేరు. ఆయన ఏది అధికారంలో ఉంటే అటు పక్కకి వెళ్ళిపోతున్నాడు ఆయన. నువ్వంటూ ఉదయ్ భాస్కర్ గారు ప్రజల నుంచి లేబర్ నుంచి ఆయన పైకి లెగిశారు, పైకి పైకి వచ్చారు ఆయన.
ఓకే, కింద స్థాయి నుండి పంచాయతీ పైకి.
అలాగైతే ఆయన మమ్మల్ని చూస్తారు, మమ్మల్ని అభివృద్ధి జరిగితే మా గ్రామాలో అని మేము ఆశిస్తూ ఆయన గెలిపించుకుంటాం.
ఆయన అయితే గెలిపిస్తారు.
అవును,
మరి సీఎం లెవెల్లో అయితే ఎవరు గెలవాలనుకుంటున్నారు?
నారా చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళాలి.
నారా చంద్రబాబు నాయుడు. ఏమన్నా జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
ఎందుకు వచ్చిన పరిపాలన అన్న? దీ ఏం చేశారు?
అంటే ఏ విధంగా?
అమ్మఒడి ఎడుతున్నారు, అమ్మఒడి పదిహేను వేలు అందరికీ కరెక్ట్గా ఇచ్చేస్తున్నారా?
అంటే ఇప్పుడు అమ్మఒడి కాకుండా ఇంకా ఉచిత పథకాలు చాలా ఉన్నాయి కదా.
నలభై ఎనిమిది సంవత్సరాల వాళ్ళకి పదిహేను వేలు అంటున్నారు. ఈ సంవత్సరంలో ఎంతమందికి ఇచ్చారు?
ఓకే
దేనికి ఎవ్వరికి ఇవ్వలేదు.
ఓకే. ఇప్పుడు చదువుకునే పిల్లలకి ఉద్యోగాలు రావట్లేదు ఏడుస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు మీరేం చదువుకున్నారు?
ఉద్యోగం నేను ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి బీటెక్లో జాయిన్ అవుదామని చూస్తున్నాను. జాబ్ వస్తే జాబ్ చేసుకుందాం, లేకపోతే బీటెక్ చదువుకుందామని చూస్తున్నాను. ఏది మీరు తీసుకోలేనప్పుడు ఎందుకన్నా మా చదువులు?
ఓకే.
మేము చదువులుకొని కూలి పనులు చెరువులు కాడ చేసుకుంటున్నాం మేము.
ఉద్యోగాలు అయితే లేవంటారు.
ఏమీ లేవు.
అది జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది? వందకి ఎన్ని మార్కులు ఇస్తారు మీరైతే?
నేనైతే ఒక్క పాయింట్ కూడా ఉంది, జీరో పాయింట్ ఇస్తాను. నేనైతే జీరో మార్కులు ఇస్తాను ఆయనకి.
జీరో మార్కులు అంటారు. మరి ఈసారి అయితే మరి మీరైతే ఎవరిని సీఎం కింద ఎన్నుకుందాం అనుకున్నారు?
నారా చంద్రబాబు నాయుడు గారిని వస్తారండి.
చంద్రబాబు నాయుడు. మరి ఆయన వస్తే ఉద్యోగాలు వస్తాయని గ్యారెంటీ ఉందా? ఎలా చెప్తున్నారు?
ముందుసారి యువతని చూశారు ఆయన. ముందుసారి రాజధాని కూడా అమరావతి వస్తే ఈ రోజు నాడు మేము బోల్డు ఉద్యోగాలు చేసుకుందాం, చదువుకున్న వాళ్ళందరము ఉద్యోగాలు చేసుకునే ఉన్నాం. మూడు రాజధానులు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ ఉన్న రాజధానులు ఎక్కడ స్టార్ట్ చేశారు చెప్పమనండి.
ఓకే. అసలు
విశాఖపట్నం అన్నారు, విశాఖపట్నం ఎక్కడ ఉంది రాజధాని ఇప్పుడు?
అమరావతి అన్నారు, అమరావతి ఎక్కడ ఉంది? ఏ అన్న రాజధానులు?
అది అంటే మూడు రాజధానులు అనే పేర్లు నాటకాలే తప్పితే ఏమీ లేదంటారు.
నాటకాలు తప్ప ఏమీ లేదు. కోడికత్తులు ఏం మన బెడ్లెట్ కూడా వేసారు, అవి నాటకాలు తప్ప అయిన పార్టీ వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు తప్ప ఉన్న చంద్రబాబు నాయుడు గారు చేసేసారు, పవన్ కళ్యాణ్ గారు చేసేసారు అని చెప్పుకోవడం కాదన్నా. ఇప్పుడు ఆయన దమ్ము ఉందనుకో, నిజంగా నేను సిద్ధమని వెళ్తున్నాడు కదా, ఆయన జనంలో నాటకం ఆడకూడదు. ఆయనకి దమ్ముంటే అవి వీళ్ళతో పోటీ పడమను, పోటీ పడి గెలమని చూద్దాం.
ఓకే ఓకే అది jagan గారు అయితే అన్ని నాటకాలు డ్రామాలు వేస్తానంటారు.
అవును,
అది మీరైతే ఇరవై నాలుగు ఎవరికి అవకాశం ఇస్తారు సీఎం అయితే?
సీఎం అయితే నారా చంద్రబాబు నాయుడు గారికి ఇస్తామన్నా,
మరి కాకినాడ రూరల్ నుంచి ఎమ్మెల్యే అయితే?
పంతం నానాజీ గారికి ఇస్తామన్నా,
మరి కాకినాడ పార్లమెంట్ ఎంపీ అయితే?
ఉదయ్ భాస్కర్ గారికి ఇస్తామన్నా, గాజు గ్లాస్ గుర్తు.
అసలు ఇలా గుర్తేంటన్నా? కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ గారేమో జనసేన టీడీపీ బీజేపీ కూటమి నుంచి పోటీ చేస్తున్నారు.
అవునన్నా.
ఇటుపక్క వైసీపీ నుంచి ఏమో కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు.
అవునన్న.
ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు మీరైతే?
పంతం నానాజీ గారేనన్న.
ఎందుకనన్నా ఆయనకి ఛాన్స్ ఇద్దాం అనుకుంటున్నారు?
ప్ర ఛాన్స్ మరి అందరికీ ఇచ్చినప్పుడు మరి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కూడా చూడాలి కదన్నా.
ఓకే, ఆయనకు కూడా ఒక అవకాశం ఇద్దాం అనుకుంటున్నారా?
అవునన్న.
మరి ఇంతకుముందు పదేళ్ళు అంటే ముందు టీడీపీ ఉన్నప్పుడు కురసాల కన్నబాబు గారు మీకు ఎమ్మెల్యే, వైసీపీ ఉన్నప్పుడు కూడా ఆయనే ఎమ్మెల్యే ఇప్పుడు ప్రజెంట్. మరి ఎలా అనిపించింది ఆయన అభివృద్ధి పనులు ఏమైనా చేశారా? మీకు సమస్యలకు అందుబాటులో ఉన్నారైనా?
కట్టి ఓ ట్యాంక్ కట్టించాడన్న, గుడి కట్టిస్తాను అంతే. ప్రజల సమస్యలు ఇంకేముంటుందన్న, ఇంకేం డ్రైనేజు ఎప్పుడు ఎప్పటి నుంచో ఏం
ఇంకేం లేవు. మిగతా డ్రైనేజ్ సమస్యలు కానీ, వాటర్ సమస్యలు కానీ, కరోనా సమయంలో కానీ ఇంకా ఏమి డెవలప్మెంట్ ఏం లేదా? మరి ఈసారి పంతం నానాజీ గారు వస్తే ఆయనకన్నా బెటర్గా చేస్తారనుకున్నారు మీరైతే?
కష్టం. చూద్దామన్న మరి అవకాశం బట్టి చూ చేస్తారు తెలుస్తుంది మరి.
అది ఒక అవకాశం ఇస్తే తెలుస్తుంది అంటారు. మరి ఎంపీ కింద ఎవరికి అవకాశం ఇద్దాం అనుకున్నారు? సునీల్ గారికా లేకపోతే శ్రీనివాస్ గారికా?
ఉదయ్ గారికి, శ్రీనివాస్ గారి కానీ ఉదయ్ ఉదయ్ శ్రీనివాస్ గారు
ఉదయ్ శ్రీనివాస్ గారికి. ఎందుకని ఆయన ఛాన్స్ ఇస్తారు?
ఆయన కూడా కొత్త ఆయన, ఆయనే చూడాలి కదన్న. మనం సునీల్ గారు అంటే మనకి తెలియని వ్యక్తి, మన జనసేన కాబట్టి, మన పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు కాబట్టి మనం చూద్దాం ఏమవుతుంది ఏటో.
ఆయనకైతే ఒక ఛాన్స్ ఇద్దామని అంటారు.
అవునన్న.
ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో స్టేట్లో సీఎం ఎవరైతే బాగుంటుంది? జనసేన టీడీపీ బీజేపీ కూటమి నుంచా లేకపోతే అటు వైసీపీ నుంచా?
జనసేన నుంచి అన్న సపోర్ట్.
జనసేన నుంచి. మరి పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీటే తీసుకున్నారు, మరి ఆయన సీఎం అవ్వగలరు అనుకుంటున్నారా?
అవును మరి తెలియ చాలన్న, పిఠాపురంలో మనకి ఎమ్మెల్యే అవుతే చాలు. ఇక్కడ నెగ్గించుకుంటే మనం చాలన్న, మనకు ఉన్న సీట్లలో మనం నెగ్గించుకుంటే ఆయన సీఎం అయినట్టే మన లెక్క. సీఎం అయినా అవ్వకపోయినా మనకి ఆయన సీఎం పదవి కింద ఉన్నాడు కదా మనకి.
ఓకే, ఇప్పుడు పంతం నానాజీ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు కదా, ఒకవేళ గెలిస్తే ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
అది అవునన్న. మెజారిటీ అయితే చెప్పలేమన్నా.
చెప్పలేమంటారు. ఖచ్చితంగా గెలిపైతే
గెలుపు అయితే కన్ఫర్మ్, గెలుపు గెలుస్తారు.
గెలిపైతే కన్ఫర్మ్. అది మెజారిటీ అనేది చెప్పలేమని అంటారు. అది ఈసారి మీ ఎమ్మెల్యే అయితే ఎవరు అనుకున్నారు? కాబోయే ఎమ్మెల్యే నానాజీ.
పంతాని
మరి కాబోయే ఎంపీ
ఉదయ్ వాస్ ఉదయ్ శ్రీనివాస్.
ఉదయ్ శ్రీనివాస్ గారు. ఓకే.